హాయ్ అండి, welcome to my channel Sri vlogs. ఈరోజు మనం చూస్తున్న వీడియో వచ్చేసి కన్యాకుమారిదండి. కన్యాకుమారిలో సన్ రైజ్ స్పాట్ బాగుంటుందండి. ఎర్లీ మార్నింగు సన్సెట్ కూడా ఉంటుంది. గ్లాస్ బ్రిడ్జ్ ఒకటి ఉంది, టెంపుల్ ఉంది, స్టాచ్యూ ఒకటి ఉంటుందండి. ఇప్పుడు మనం వీడియోలో చూస్తున్నది వచ్చేసి ఇది గ్లాస్ బ్రిడ్జ్ అండి. మనం కన్యాకుమారి చూడటానికి వెళ్ళాలనుకుంటే అక్కడ రూమ్స్ కూడా అవైలబుల్గానే ఉంటాయండి. అది టూరిస్ట్ ప్లేస్ కాబట్టి రూమ్స్ అన్నీ అవైలబుల్గా ఉంటాయండి. 1000 రూపీస్, 1400 అలాగ ఉంటుందండి రూమ్ వచ్చేసి. ఎక్కువే చెప్తారు, కానీ మనం మాట్లాడుకుంటే తగ్గిస్తారండి. అక్కడ మనం చూడడానికి వచ్చేసరికి ఒక టెంపుల్ ఉందండి, సముద్రం లోపల ఉంటుంది. స్టాచ్యూ ఒకటి ఉంటుంది. రీసెంట్గా అక్కడ గ్లాస్ బ్రిడ్జ్ ఒకటి కట్టారు. టెంపుల్ దగ్గర నుంచి మనం స్టాచ్యూ దగ్గరికి వెళ్ళాలంటే ఆల్రెడీ మామూలుగా అక్కడికి వెళ్ళక ముందు కూడా ఒక టెంపుల్ ఉంటుంది. సముద్రం లోపల కూడా ఒక టెంపుల్ ఉంటుంది కొంచెం దూరంలో. దాని దగ్గరికి వెళ్ళాలంటే మనం ఆ టెంపుల్కి, ఆ గ్లాస్ బ్రిడ్జ్, ఆ స్టాచ్యూ చూడడానికి వెళ్ళాలంటే బోట్లో వెళ్ళాల్సి వస్తుందండి. బోట్లో వెళ్ళాలంటే బోట్లో 100 రూపీస్ తీసుకుంటారు ఫర్ హెడ్. కిడ్స్కి కూడా తీసుకుంటారండి. 4 ఇయర్స్ లోపు అయితే తీసుకోరు. వచ్చేసి సన్ రైజ్ పాయింట్ అండి. సన్ రైజ్ చూడటానికి అయితే మనం 4 ఓ క్లాక్కే వెళ్ళాలి. 4 ఓ క్లాక్కి వెళ్ళి వెయిట్ చేయాలి. 5 లోపే సన్ రైజ్ అవుతుందండి అక్కడ మ్యాక్సిమం. మేము వెళ్ళి వెయిట్ చేస్తున్నాము 4కి అలాగా. చూడండి సన్ ఎంత మంచిగా వచ్చిందో. చిన్న చిన్నగా వస్తాం మొదలైద్దండి సన్ను, చాలా పెద్దగా అవుతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది చూడడానికి. చాలామంది వస్తారండి సన్ రైజ్ చూడడానికి. అలాగే సన్సెట్ కూడా ఉంటుందండి, అది కొంచెం వేరే సైడ్ ఉంటుంది సన్సెట్ పాయింట్ అనేది. ఇది వచ్చేసి సన్ రైజ్ అండి, సన్ రైజ్ పాయింట్. ఇది వచ్చేసి గ్లాస్ బ్రిడ్జ్ అండి. చూడండి, ఇటు వైపు ఒకవైపు టెంపుల్ ఉంటుంది, ఒకవైపు స్టాచ్యూ ఉంటుందండి. ఈ మిడిల్లో గ్లాస్ బ్రిడ్జ్ ఉంటుంది. ఫస్ట్ టెంపుల్కి వెళ్ళి ఆ తర్వాత టెంపుల్ దగ్గర నుంచి ఈ గ్లాస్ బ్రిడ్జ్ మీద నడుచుకుంటూ స్టాచ్యూ దగ్గరికి వెళ్ళాల్సి వస్తుందండి. స్టాచ్యూ దగ్గర నుంచి అయితే వ్యూ చాలా బాగా కనిపిస్తుందండి. క్లైమేట్ కూడా చాలా బాగా అనిపిస్తుంది. చాలా అంటే చాలా మంచిగా ఉంటుంది చూడడానికి. ఇక్కడ సన్సెట్ పాయింట్ కూడా ఉంటుందండి. సన్సెట్ 6:40కి అలాగ అవుతుంది అని చెప్తారు. అక్కడ వేరే వైపు ఉంటుందండి అది. ఇది ఎంట్రన్స్ స్టాచ్యూ దగ్గరికి వెళ్తానికి. స్టాచ్యూ దగ్గరికి వెళ్ళాలంటే మెట్లెక్కి పైకి వెళ్ళాల్సి ఉంటుందండి.
పైకి వెళ్ళినాక వ్యూ అండి ఇది స్టాచ్యూది. మనం ఇలా స్టాచ్యూ వైపు పైకి చూస్తే స్టాచ్యూ షేక్ అవుతున్నట్టు ఉంటుందండి, కొంచెం ముందుకి వెనక్కి అలా ఊగుతున్నట్లు ఉంటుంది. చాలా బాగా అనిపిస్తుంది అది. అక్కడ నుంచి చూస్తే మొత్తం వ్యూ చాలా బాగా కనిపిస్తుందండి. ఇదే కాకుండా ఒక ట్యాంక్ ఒకటి ఉంటుందండి వ్యూ పాయింట్. అది ఎక్కినా కానీ దాని మీద నుంచి వ్యూ చాలా బాగా కనిపిస్తుందండి కన్యాకుమారి మొత్తం. అయితే అక్కడికి వెళ్ళటానికి కూడా ఛార్జ్ అవుతుందండి, 30 రూపీస్ ఎంతో తీసుకుంటారండి అది ఎక్కటానికి. వ్యూ బాగా అనిపిస్తుందండి అక్కడ నుంచి చూడడానికి. ఇంకో సైడ్ది అక్కడ లాంగ్వేజ్ వచ్చేసి బేసిక్ తమిళ్ అండి. హిందీ, తెలుగు అన్ని లాంగ్వేజ్లు మాట్లాడతారు. అది టూరిస్ట్ ప్లేస్ కాబట్టి. అక్కడ స్పైసెస్ అన్ని దొరుకుతాయి, హోల్ గరం మసాలా అవన్నీ, ఇంకా దండలు, గవ్వలు, శంఖాలు అన్నీ దొరుకుతాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like and subscribe to my channel అండి.